రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కాపు విద్యా భవనాలకు కూటమి ప్రభుత్వం స్థలాలను కేటాయించాలని కాపునాడు ఉద్యమ గోదావరి జిల్లాల అధ్యక్షుడు గుదే రఘునరేష్ విజ్ఞప్తి చేశారు.
కాపు సామాజిక వర్గానికి చెందిన పేద మధ్యతరగతి విద్యార్థులకు వసతి సౌకర్యం కోసం విద్యా భవనాలను కోరుతున్నామని కాపునాడు ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షుడు గూదర్ రఘునరేష్ అన్నారు. ప్రస్తుతం విజయవాడలో 2 క్యాంప్ విద్యాభవనాలు ఉన్నాయని తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ముందు కూటమి పార్టీలు అధికారంలోకి రావడానికి సహకరించిన కాపు సామాజిక వర్గానికి ఇచ్చిన హామీ మేరకు బొమ్మూరులో కాపు భవన నిర్మాణానికి స్థలం కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. బొమ్మూరులో స్థలం కేటాయించడంలో సహకరించినటువంటి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, శాసనసభ్యులు గోరంట్ల బొచ్చ చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, జిల్లా కలెక్టర్కు కాపునాడు తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం ఇచ్చిన 30 సెంట్లు భవిష్యత్తు అవసరాలకు సరిపోతుందని, మరికొంత స్థలం ఇప్పించాలని పెద్దలకు విజ్ఞప్తి చేశారు. దేశంలో 15 రాష్ట్రాల్లో కాపునాడు శాఖలు పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. విజయవాడలో జాతీయ సమావేశాలు జరిగాయని తెలిపారు. కాపునాడు నాయకులు ముమ్మిడి వీరబాబు, దేశినేని రాంబాబు, కాళ్ల చక్రరావు, జి విజయలక్ష్మి, తమ్మయ్య నాయుడు, మేడిశెట్టి పద్మ, దుర్గాప్రసాద్, ఇంటి జయరాజు, ర్యాలి రామకృష్ణ, లక్ష్మీనారాయణ, నూరు నాయుడు, వెంకట్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా 20 సెంట్లు అలాట్ చేయడం జరిగింది. దానిని మంత్రి గారు ఈ విషయంలో తీసుకుని 20 సెంట్లు అంటే మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారితో మంత్రి గారు మాట్లాడి, వారిద్దరూ కలిసి కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తిగా ఆ తదుపరి ఈ 30 సెంట్లు రావడంలో మాత్రం కీలకంగా వ్యవహరించి మంత్రి గారు ఇది మా సామాజిక వర్గాన్ని సాధించి పెట్టారని చెప్పి ఖచ్చితంగా మేమందరం కూడా ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ 30 సెంట్లు సాధించడంలో ప్రధాన భూమిక మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిది. మరొకసారి మేమందరం ధన్యవాదాలు తెలియ.